నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. వాడి వేడిగా జెడ్పీ సర్వసభ్య సమావేశం. ఉచిత ఇసుక, రైతులకి రుణాలు, అక్రమ లేఅవుట్లపై సుదీర్ఘ చర్చ. జిల్లా సమగ్రాభివృద్ధి లక్ష్యంగా కలిసికట్టుగా పనిచేయాలని కేంద్ర మంత్రి పెమ్మసాని ఆదేశం. ఆందోళనకరంగా వైద్యులపై దాడులు, ప్రభుత్వాలు కఠినమైన చట్టాలు అమలు చేయాలి. ఐఎంఏ జాతీయ అధ్యక్షులు అశోకన్ డిమాండ్. వక్ఫ్ బచావో పేరుతో ఆదివారం విజయవాడలో సదస్సు. పోస్టర్లను విడుదల చేసిన ఎమ్మెల్సీ లక్ష్మణరావు వన్ not eight ని ప్రభుత్వమే నిర్వహించాలని C I T U demand. Pedana police station ని సందర్శించిన Eluru range I G Ashok Kumar cyber నేరాలపై ప్రజలకి పూర్తిగా అవగాహన కల్పించాలని సిబ్బందికి సూచన. మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో విజయకేతనం ఎగురవేసిన కమలం కూటమి. బీజేపీ కార్యాలయాల వద్ద పార్టీ నేతల సంబరాలు. పేదల ఆస్తులు, భూముల్ని రక్షించేందుకు కూటమి ప్రభుత్వం కంకణం కట్టుకుందని, దానికి భూ భక్షకుల భరతం పట్టేందుకు కూటమి ప్రభుత్వం భూ దురాక్రమణ నిరోధక చట్టం రెండు వేల ఇరవై నాలుగుని తెచ్చిందని మాజీ బ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్ వేమూరి ఆనంద సూర్య తెలియజేశారు. మంగళగిరిలోని టీడీపీ కేంద్ర కార్యాలయంలో ఆయన విలేకరులతో మాట్లాడారు.
ఆంధ్ర రాష్ట్రంలో భూభక్షకుల భరతం పట్ట పట్టటానికి తయారుగా ఉన్నటువంటిది కూటమి ప్రభుత్వం. కూటమి ప్రభుత్వ రథసారథి ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముందు చూపుకు నిదర్శనంగా గత జూలై నెలలోనే భూ ఆక్రమణ చట్టాన్ని తీసుకురావటానికి వారు తెలిపిన విషయాన్ని సందర్భంగా నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఉన్నటువంటి భూ చట్టం ఏదైతే ఉందో పంతొమ్మిది వందల ఎనభై రెండు ఇరవై ఐదు సంవత్సరాలుగా ఆ చట్టం అతీగతి లేకుండా దాన్ని పట్టించుకునే నాదుడు లేకుండా ఉన్న అవకాశాన్ని సద్వినియోగం చేసుకునే విధంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం గత ఐదు సంవత్సరాలుగా రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక మంది ప్రజల యొక్క భూములను కొల్లగొట్టి దారుణంగా తీసుకుని దారుణంగా రాత్రికి రాత్రి రికార్డులు మార్చి వాళ్ళ పేరున రిజిస్ట్రేషన్ చేసుకోవటానికి చేసుకుని అనేక వందలాది ఎకరాలను భూ కబ్జా పేరుతో భూ కబ్జా చేసినటువంటి విషయాన్ని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నా. ఇటువంటి భూ కబ్జా కోరుల నుంచి కాపాడటానికి కూటమి ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు భూ కబ్జా నిరోధక భూ కబ్జా నిరోధక భూ కబ్జా భూ దురాక్రమణ నిరోధక బిల్లును తీసుకురావటం చాలా సంతోషదాయకం, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఆనందదాయకమని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే మీకు తెలుసు, గతంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఐదు సంవత్సరాల్లో చట్టంలో ఉన్న చట్టం అమలులో లేకపోవటం వల్ల తీసుకున్నటువంటి అనేక చర్యలతోటి మరి రాజకీయ నాయకులు, వైఎస్ఆర్ పార్టీ నాయకులు, మంత్రులు, ఎమ్మెల్యేలు ఒకరనేమిటేమిటి అందరూ కూడా పూర్తి స్థాయిలో కింద నుంచి ముఖ్యమంత్రి వరకు కూడా జగన్మోహన్ రెడ్డి హయాంలో పూర్తిగా ప్రజా భూములను ప్రజల భూములను భూ కబ్జా ద్వారా వాళ్ళు రాత్రి రాత్రి రికార్డులు మార్చి రిజిస్ట్రేషన్ చేసుకోవటాన్ని మనం తీవ్రంగా ఖండిస్తున్నాం. దాన్ని కంట్రోల్ చేయటానికి ఈ రోజున తీసుకునేటటువంటి భూ కబ్జా నిరోధక బిల్లు ఏదైతే ఉందో, భూ దురాక్రమణ నిరోధక బిల్లుని ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ స్వాగతిస్తున్నారు. స్వాగతించి దీని మీద రాబోయేటటువంటి రోజుల్లో తీసుకునేటటువంటి అన్ని చర్యలు కూడా చాలా ఇబ్బందికరంగా ఉంటాయి. ఈ భూ కబ్జాకి పాల్పడిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు భూ కబ్జాకు పాల్పడిన విషయాన్ని వాళ్ళు తెలుసుకుని వాళ్ళు
జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశం వాడివేడిగా జరిగింది. జెడ్పీ చైర్పర్సన్ హెనీ క్రిస్టినా అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో కేంద్ర మంత్రి Pemmasani Chandrasekhar, M L C K S Lakshmanarao, Marri Rajasekhar, M L A Budla Ramanjaneyulu, collector Nagalakshmi, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, ఉమ్మడి గుంటూరు జిల్లా అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లాలో చేపట్టిన అభివృద్ధి సంక్షేమ పథకాల అమలుపై సుదీర్ఘంగా చర్చించడం జరిగింది. ఉచిత ఇసుక పథకం అమలు సక్రమంగా జరగటం లేదని సభ్యులు ఆగ్రహం వ్యక్తం చేశారు. అదేవిధంగా జిల్లాలో కౌలు రైతులకి సకాలంలో రుణాలు అందటం లేదని సమావేశం దృష్టికి తీసుకుని వచ్చారు. అక్రమ లేఅవుట్లు వేసే వారిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో రైతులకి తీవ్ర నష్టం జరుగుతుందని తెలిపారు. సమావేశం ముగిసిన అనంతరం పెమ్మసాని మీడియాతో మాట్లాడారు. ప్రతి సమస్యల్ని పరిష్కరించే వరకు చర్యలు తీసుకుంటామని వెల్లడించారు.
అడిషనల్ డిస్టిక్ జిల్లా కలెక్టర్ గారు గుంటూరు ఇక్కడ ఉన్నారు, జేసీ బాపట్ల ఉన్నారు. డిస్టిక్ లో గుంటూరే కాకుండా మొత్తం వరి బాపట్ల కూడా అత్యధిక శాతం ఉంది. జేసీ గారు తో మాట్లాడండి, వాళ్ళు ఇవ్వాల్సిన బీజీలు కానీ ఏమైనా అసలు ఎందుకు ఆగింది ప్రభుత్వం ఇమీడియట్ గా అది మీరు దాన్ని ఇంప్లిమెంటేషన్ లో కూడా తీసుకురావాలి ఇమీడియట్ గా. ఎందుకంటే కోత మొదలైన వారమైన మొదలైపోతే బాగుంటుంది అనేది నా విజ్ఞప్తి.
అందరికీ ఎమ్మెల్యే గారు ఇప్పుడు మీరు చెప్పారు, మన దృష్టిలో కూడా ఉంది. మండే టు ట్యూస్డే మాక్సిమం గా ట్యూస్డే లోపల ప్యాడీ ప్రొక్యూర్మెంట్ బాపట్లలో కూడా స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు వరకు మనకు ఐదు మండలాలలో హార్వెస్టింగ్ స్టార్ట్ అయింది. అదే చూసి ఇప్పుడు మిల్స్ తరఫున కూడా టు ట్యూస్డే మాక్సిమం అక్కడ కూడా ప్యాడీ ప్రొక్యూర్మెంట్ స్టార్ట్ చేద్దాం. ఓపెన్ మార్కెట్ లో సేల్స్ జరుగుతుంది, అదే మనకు తెలుసు. అదే మనం స్టార్ట్ చేద్దాం.
పల్నాడు కూడా చేసుకుంటాము, మాకు ఏమి దండగ రాకూడదు, మేము వ్యాపారం చేసుకుంటాం, మేము లాభాలు సంపాదిస్తాం, రూపాయలు మేము ఏమో ఈ రకంగా ఉంది తప్ప పద్ధతిగా లేదు. రెండోది ఏంటంటే సెంట్రల్ మొత్తం జిన్నింగ్ మిల్లు ఏర్పాటు చేశారు.
ప్రోగ్రామ్ ఉండి బయలుదేరుతా ఉన్నాను. ఇప్పుడు జనరల్గా ఇక్కడ మనం రోజు మాట్లాడుకునే సమస్యలు ప్రతి ఒక్కళ్ళు మాట్లాడారు. ప్రతి రైతులకి ప్రతి కొనుగోలు, ఈ తేమ శాతం, అదేవిధంగా కౌలు రైతులకి రుణాలు ఇప్పించే విధానం, కౌలు రైతులు పంట ఈ పంట అందరికీ హండ్రెడ్ పర్సెంట్ రిజిస్ట్రేషన్ అవ్వాలి, ఎందుకంటే ఇప్పుడు ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ అవుతూ ఉంది. అదేవిధంగా ప్యాడీ ప్రొక్యూర్మెంట్, ఇంకా చిన్న చిన్న కొంచెం ప్రోటోకాల్ ఇష్యూస్ అవి ఇవి వాళ్ళు మిగిలిన పార్టీలు వాళ్ళు చెప్పారు. బట్ ఓవరాల్గా మంచి సమావేశం. వెళ్తాం తప్పకుండా, వచ్చే ప్రతి శని ఆదివారం అవకాశం దొరికినప్పుడల్లా వెళ్తాం
అంటే వెనకబడిన పిల్లలు ఉంటారు, గిరిజనులు, అక్కడ ఎస్సీ ఎస్టీకి సంబంధించిన వాళ్ళు కూడా ఉంటారు.
నెక్స్ట్ సబ్జెక్ట్ అదే
మీ ఎమ్మెల్యేలు
తప్పనిసరిగా. నెక్స్ట్ సబ్జెక్ట్ అదే ఉందమ్మా, తీసుకుంటాం, వెళ్తాం.
సార్, గ్రామ స్థాయి గ్రామ స్థాయి నుంచి అంటే మండల స్థాయికి, అంటే మండలానికి వెళ్ళటానికి రోడ్లన్నీ జిల్లా పరిషత్ రోడ్లు కావచ్చు, మిగతా అన్ని రోడ్లు కావచ్చు, చాలా దారుణంగా ఉన్నాయి. వాటి మీద ఏమన్నా దీంట్లో సమావేశంలో చర్చించారా ఏంటి? ఇంకా అవి?
ఇప్పుడు అందరికి కూడా నమస్కారం.
సార్ కొంచెం
ఉండాలో వాళ్ళందరికీ అందాలి. అదేవిధంగా ఎవరైతే అర్హులు కాదో వాళ్ళకి అందకూడదు. డెఫినెట్గా అధికారులను ప్రశ్నిస్తాం. ఇవే కాదు, చాలా ఉన్నాయి, నకిలీ ఎరువులు ఉన్నాయి, ఇంకా నకిలీ విత్తనాలు ఉన్నాయి. ఉన్న టైంలో మ్యాక్సిమం ఎంత చేయగలమో అంత చేయగలుగుతా ఉన్నాం. డెఫినెట్గా ఇవన్నీ మీరు వచ్చే ప్రతి నెల మీరు చూస్తూ ఉంటారు. ఈ గుంటూరు ప్రాంతంలో ఎటువంటి తప్పిదాలు జరగకుండా మ్యాక్సిమం ట్రై చేస్తాం. అంటే వ్యవస్థలో మీరు కూడా అర్థం చేసుకోవాలి, వ్యవస్థలో ప్రతి చిన్న అధికారికి వెళ్ళి ఈ రోజున అన్నీ ఒక వ్యక్తి పైన ఉన్న ఒక చంద్రబాబు నాయుడు గారు కానీ, నేను కానీ, ఇంకోళ్ళు కానీ అన్నీ మనం అబ్జర్వ్ చేయలేము. మనకు ఉన్నటువంటి లిమిటెడ్ టైంలో తప్పులు జరుగుతాయి ఒకటి అరా. డెఫినెట్గా మళ్ళీ తప్పు జరగకుండా ఎటువంటి చర్యలు తీసుకోవాలో అవన్నీ తీసుకుంటాం మాకు వచ్చే కొద్ది. Thank you.
ఇప్పుడు మీ కేంద్ర మంత్రివర్యుల ఆధ్వర్యంలో గుంటూరు జిల్లా మిగతా జిల్లాలతో పోల్చుకున్నట్లయితే శరవేగంగా అభివృద్ధి వైపు అడుగులు వేస్తుందన్నది మన రికార్డ్స్ చెప్తున్నాయి.
వైద్యులపై దాడులు అరికట్టేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కఠినమైన చట్టాలను అమలు చేయాలని ఐఎంఏ జాతీయ అధ్యక్షులు ఆర్వి అశోకన్ తెలిపారు. ఇప్పటికే కొన్ని చట్టాలు ఉన్నప్పటికీ పలు రాష్ట్రాల్లో ఇంకా వైద్యులపై దాడులు జరుగుతున్నాయని తెలిపారు. ఈ సందర్భంగా అశోకన్ మీడియాతో మాట్లాడారు. కేంద్ర బడ్జెట్లో కేవలం ఒకటి పాయింట్ ఒకటి శాతం మాత్రమే నిధులు పెట్టారని తెలిపారు. వైద్యుల రక్షణ కోసం దేశవ్యాప్తంగా ప్రత్యేక చట్టం రూపొందించాలని ఈ సందర్భంగా కోరారు. సమావేశంలో ఐఎంఏ ప్రతినిధులు doctor Nandakishore, doctor Subbarayudu, doctor Sevakumar, doctor Amaralingeswararao తదితరులు పాల్గొన్నారు.
అట్లానే ఫాస్ట్ స్టేట్ ప్రెసిడెంట్ కిషోర్ గారు, ఆర్గనైజింగ్ సెక్రటరీ.
Add it, Doctor Ashokan is being elected as a Vice President of Central Asia.
Comma.
Comma.
Prestigious visit this is the as Uh, Indian I M A president. So is there any uh, gift to our A P I M A on behalf of I M A?
Is happening in Hyderabad on December twenty-seventh. I told you, uh, Indian Medical Association is almost hundred years old. It uh, was formed as a part of the freedom struggle of India. Many of you may know or may not know. It was part of the pre-independence Congress movement. Our anniversaries are still held on those same dates. So we carry a very rich tradition of not being only a trade union of doctors. We are concerned about the nation building. We are, we have very clear opinion about how the health of this country should be carried out. One of the very important demands of Indian Medical Association has consistently been that health has not received adequate investment in this country. Repeatedly, after budget after budget, the governments have been able to bring out only one point one percent of the G D P for investment in health, resulting in a healthcare industry. A private healthcare industry has come into place because of the government's withdrawing from the health. So governments are allotting only one third of the health expenditure. Two thirds comes from the private sector. So in that scenario of healthcare industry taking over the health of this nation, we have a unique phenomenon.
ఇది ఏదైతే ఇప్పుడు మనకి అరవై ఆరవ ఐఎంఏ రాష్ట్ర స్థాయి సదస్సు ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది మూడు రోజులు. అలానే పైన కౌన్సిల్ సమావేశం కూడా జరుగుతూ ఉంది. మన రాష్ట్రానికి సంబంధించిన కౌన్సిల్ మెంబర్స్ అందరూ కూర్చొని పబ్లిక్ హెల్త్కి అవసరమైన సలహాలు సూచనలు ఇవ్వటానికి వాళ్ళు డిస్కషన్స్ చేస్తున్నారు పైన. అట్లానే మన జయచంద్ర నాయుడు గారు చెప్పారు, యాక్ట్ లెవెన్ అమెండ్మెంట్ అడుగుతున్నాం మన స్టేట్ గవర్నమెంట్ని. అట్లానే మా national I M A president R V Ashokan గారి ఆధ్వర్యంలో మనం అడుగుతుంది వైలెన్స్కి అగెనిస్ట్గా జాతీయ స్థాయిలో చట్టం తెమ్మంటున్నాం. ఎందుకంటే చాలా చోట్ల వైలెన్స్ అనేది పెరిగిపోతూ ఉంది డాక్టర్స్ మీద. సో అట్లానే నేషనల్లో ప్రాబ్లమ్స్ ఏదైతే ఉన్నాయో అవన్నీ ఐఎంఏ ఆధ్వర్యంలో అక్కడ, అట్లానే రాష్ట్ర స్థాయిలో పోరాటం జరపాల్సింది మేము. కాబట్టి ఇక్కడ ఉన్న ఫైర్ ఎన్ఓసి నామ్స్ గురించి కానీ, రిజిస్ట్రేషన్స్లో ఉన్న ప్రాబ్లమ్స్ ఇట్లాంటివి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ప్రభుత్వం సహాయ సహకారాలతో పరిష్కరించుకొని ముందుకు వెళ్ళే బాధ్యత ఐఎంఏ మీద ఉంది.
అందుకని ఇట్లానే కాకుండా పబ్లిక్ హెల్త్ గురించి మన ఎలక్షన్ సందర్భంగా మా ప్రెసిడెంట్ ఆర్వి అశోకన్ గారి ఆధ్వర్యంలో హెల్త్ మేనిఫెస్టో రిలీజ్ చేశారు. దానిలో కూడా హెల్త్ బడ్జెట్ పెంచమని, అట్లానే యూనివర్సల్ హెల్త్ కేర్ అని అందరికి ఇన్సూరెన్స్ కూడా ఎక్కువ శాతం కల్పించాలని, అట్లానే యాంటీబయాటిక్ డ్రగ్ రెసిస్టెన్స్ పెరుగుతుంది కాబట్టి యాంటీబయాటిక్ వాడకాల మీద మంచి నామ్స్ క్రియేట్ చేయాలని, ఇట్లా ఐఎంఏ ఆధ్వర్యంలో చాలా సహాయ సూచనలు అందజేయటం జరుగుతుంది.
ఈ నెల ఇరవై నాలుగో తేదీన విజయవాడలో వక్ఫ్ బచావో పేరుతో సదస్సు జరగనుంది. ఈ సదస్సుకి సంబంధించిన పోస్టర్లని బ్రాడీపేట సిపిఎం కార్యాలయంలో శనివారం ఎమ్మెల్సీ కెఎస్ లక్ష్మణరావు, మైనార్టీస్ సంఘాల ప్రతినిధులు విడుదల చేశారు. వక్ఫ్ నూతన వక్ఫ్ చట్టాలు తీసుకుని రావడం ద్వారా మైనార్టీలు తమ హక్కుల్ని కోల్పోయే ప్రమాదం ఉందని ఈ సందర్భంగా లక్ష్మణరావు తెలిపారు. ఈ సదస్సులో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని కోరారు.
వ్యతిరేక సదస్సును జయప్రదం చేయండి. వక్ఫ్ వేదికగా జరుగుతున్న వక్ఫ్ చట్ట సవరణ సదస్సును
అనగా ఇరవై నాలుగో తేదీ ఆదివారం ఉదయం పది గంటలకి విజయవాడలో రాఘవయ్య పార్క్ దగ్గర మాకినేని బసవపున్నయ్య విజ్ఞాన కేంద్రంలో సదస్సు జరగబోతా ఉంది. ఈ వక్ఫ్ బచావో సదస్సుకి ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు శ్రీమతి షర్మిల, సిపిఐ రాష్ట్ర కార్యదర్శి శ్రీ రామకృష్ణ, సిపిఎం రాష్ట్ర కార్యదర్శి శ్రీ వి శ్రీనివాసరావు, అలాగే మాజీ మంత్రివర్యులు పెద్దలు శ్రీ వడ్డే శోభనాద్రీశ్వరరావు మొదలైన ప్రముఖులంతా కూడా హాజరవుతా ఉన్నారు. భారత రాజ్యాంగం చాలా స్పష్టంగా మైనార్టీలకి అంటే ముస్లింలకి, క్రైస్తవులకి అనేక హక్కులు కల్పించింది. ముఖ్యంగా రాజ్యాంగంలో ఇరవై తొమ్మిదో ఆర్టికల్, ముప్పై ఆర్టికల్, ఈ రెండు ఆర్టికల్స్ కూడా మైనార్టీలు తమ సంస్కృతిని, భాషను, విద్యని వీటన్నిటినీ కూడా అభివృద్ధి చేసుకునే అవకాశాలు కల్పించింది. అందులో భాగంగానే వక్ఫ్ ఆస్తులను కూడా పరిరక్షించుకునే అవకాశాలు, అవి ముస్లిం కమ్యూనిటీ అభివృద్ధికి వక్ఫ్ ఆస్తుల్ని ఉపయోగించేటటువంటి అవకాశాలు రాజ్యాంగం కల్పించింది. కానీ ఇప్పుడు కేంద్రంలో అధికారంలో ఉన్న నరేంద్ర మోడీ ప్రభుత్వం ఈ వక్ఫ్ చట్టాన్ని సవరణ చేసి రేపు ఇరవై ఐదు నుంచి జరిగే పార్లమెంట్ సమావేశాల్లో ఈ వక్ఫ్ కొత్త వక్ఫ్ బిల్లును తేబోతుంది. దీని ప్రకారం ఈ వక్ఫ్ సంబంధించినటువంటి హక్కులన్నీ కూడా కేంద్ర ప్రభుత్వాలు దఖలు చేసుకునేటటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. మైనార్టీలు తమ హక్కుల్ని కోల్పోయేటటువంటి పరిస్థితి ఏర్పడుతుంది.
రాజ్యాంగ పరిరక్షణ వేదిక ఆధ్వర్యంలో రేపు ఉదయం పది గంటలకి మాకినేని బసవపున్నయ్య విజ్ఞాన కేంద్రం రాఘవయ్య పార్క్ ముందు విజయవాడలో వక్ఫ్ చట్ట సవరణలను వ్యతిరేకిస్తూ ఒక పెద్ద సదస్సు నిర్వహిస్తా ఉన్నాం. దీని యొక్క ప్రధాన ఉద్దేశం ఎన్డీఏ ప్రభుత్వం ఏదైతే ఈ వక్ఫ్ చట్ట సవరణ చేస్తుందో ఇది వక్ఫ్ యొక్క స్వయం ప్రతిపత్తిని హరించే విధంగా ఉంది. ఇది ఒక మతాన్ని టార్గెట్ చేస్తూ ఆర్థికంగా దాడి చేయడాన్ని దీనిగా మేము భావిస్తా ఉన్నాం. దీన్ని జాయింట్ పార్లమెంటరీ కమిటీకి పంపించడం జరిగింది. రేపు ఇరవై ఏడవ తేదీన జాయింట్ పార్లమెంటరీ కమిటీ కేంద్ర ప్రభుత్వాన్ని సమర్పించడం, పార్లమెంటు దీన్ని బిల్లుని ప్రవేశపెట్టడం జరుగుతుంది. దీన్ని అక్కడ ఉన్నటువంటి ఇండియా బ్లాక్ వాళ్ళందరూ కూడా దీన్ని వ్యతిరేకిస్తా ఉన్నారు. ఎన్డీఏ తరం ఉన్నటువంటి పార్టీలు కూడా దీన్ని వ్యతిరేకిస్తా ఉన్నాయి. మన రాష్ట్రంలో ఉన్నటువంటి ఎవరైతే టీడీపీ ఉందో దాన్ని కూడా ఈ వక్ఫ్ బిల్లును వ్యతిరేకించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. దేశవ్యాప్తంగా ముస్లిం మైనార్టీల మీద హిజాబ్, హలాల్, అలా, అజాన్, నమాజ్ అనే పేరుతో అనేక రకాలైనటువంటి తీవ్రమైనటువంటి దాడులు జరుగుతూ ఉన్నటువంటి నేపథ్యంలో ఈ వక్ఫ్ ఆస్తుల్ని వాళ్ళు హరించుకుని అదానీలు.
వన్ not eight ఉద్యోగుల సమస్యలపై గుంటూరులో రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. సిఐటియు ఆధ్వర్యంలో బ్రాడీపేట యూటీఎఫ్ కార్యాలయంలో సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో సిపిఎం జిల్లా కార్యదర్శి పాసన్ రామారావు, వన్ not eight ఉద్యోగుల సంఘం ప్రతినిధి రామకృష్ణ, ఇతర ప్రజా కార్మిక సంఘాల ప్రతినిధులు పాల్గొన్నారు. ప్రైవేట్ సంస్థలకి అప్పజెప్పడం ద్వారా వ్యవస్థ నిర్వీర్యమయ్యే ప్రమాదం ఉందని మండిపడ్డారు. ప్రభుత్వం ఉద్యోగ భద్రత కల్పించిన పక్షంలో నిరవధిక సమ్మె చేపడతామని ఆయన హెచ్చరించారు.
పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు. రకరకాలుగా బళ్ళు తిప్పుతున్నారు. అసలు కుర్రోళ్ళు అయితే ఏ పద్ధతిలో ఎప్పుడు వస్తారో, హైవేల మీద కూడా ఎట్లా వస్తున్నారు, రోడ్డు మీద ఎట్లా వస్తున్నారు మనం చూసాం. ఇప్పుడు.
నా పేరు రామకృష్ణ, గుంటూరు జిల్లా వన్ జీరో ఎయిట్ రాష్ట్ర కమిటీ మెంబర్ని. ఈ నెల పదకొండవ తేదీన ఆంధ్రప్రదేశ్లోని ఇరవై ఆరు జిల్లాల్లో కూడినటువంటి ఉద్యోగస్తులతో కూడా ఈ నెల పదకొండవ తేదీన సమ్మె నోటీస్ ఇవ్వడం జరిగింది. పదిహేను పూర్తి పదిహేను డిమాండ్లతోటి మేము సమ్మె నోటీస్ అందించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఆ రాణిపేటలోని యూటీఎఫ్ ఆఫీస్ నందు ప్రజా సంఘాల మద్దతు కోరుతూ కూడా మేము ఈ రోజు రౌండ్ టేబుల్ సమావేశ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మేము మా ప్రధాన డిమాండ్లు ఒకటే అడుగుతున్నాము, మీరు ప్రైవేట్ యాజమాన్యాలకు కానీ సంస్థలకు కానీ ఈ విధంగా కార్పొరేట్ కంపెనీలకు కానీ లాభాపేక్ష గల కోట్లు కుంభకోణాలు దోచే విధంగా కానీ ప్రజల ప్రాణాలు కాపాడే విధానంలో మీరు పూర్తిగా నిర్లక్ష్యం వహించారు. ప్రభుత్వాలు దయచేసి కూడా ఇవన్నిటి కూడా కార్పొరేట్ సంస్థలకు అప్పచెప్పకుండా ప్రభుత్వమే నేరుగా వన్ జీరో ఎయిట్ వ్యవస్థ నిర్వహించాలి అనేది మా ప్రధానమైన డిమాండ్. అదేవిధంగా మేము పన్నెండు గంటల పనిచేస్తా ఉన్నాం రోజుకి, మా మాకు ఎనిమిది గంటల పని విధానాన్ని వెంటనే అమలు చేయాలి. అదేవిధంగా G O M S number forty nine ఏదైతే గతంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు నాలుగు వేల రూపాయలు మాకు అందించున్నారో అది గత ప్రభుత్వంలో కూడా అది రద్దు చేశారు. ఆ జీవో నెంబర్ ఫార్టీ నైన్ వెంటనే అమలు చేయాలి. అదేవిధంగా మేము పారామెడికల్ సిబ్బంది ఎవరైతే ఉన్నారో కోవిడ్ సమయంలో కూడా మేము ఫ్రంట్ వారియర్స్ గా ఉండి మేము ఎన్నో ఎంతో మంది ప్రజల ప్రాణాలు కాపాడిన వాళ్ళు అందరికీ ఇచ్చారు వెయిటేజీ. కానీ ఈ వన్ జీరో ఎయిట్ ఉద్యోగం ఏ పాపం చేసిందో కానీ మాకు ఇప్పటివరకు వెయిటేజీ మార్క్స్ కూడా ఇవ్వలేదు. ఇందులో ఫార్మసిస్టు, ల్యాబ్ టెక్నీషియన్లు, నర్సెస్ చాలా మంది ఉన్నారు. వాళ్ళకి పక్క రాష్ట్రంలో తెలంగాణలో అయితే రెండు వేల ఇరవై రెండులోనే ఒక జీవో తీసుకొచ్చి వాళ్ళకి వాళ్ళకి వెయిటేజ్ ఇచ్చిన సందర్భం కూడా ఉంది. దయచేసి మాకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా అలాంటి చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాము. అంతేవిధంగా మా చనిపోయిన ఉద్యోగస్తులు కూడా ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం నుంచి కానీ యాజమాన్యం నుంచి కానీ ఇప్పటి వరకు ఎక్స్గ్రేషియా జరగలేదు. మీరు ఈ విధంగా ప్రైవేట్ కంపెనీలకు మేము ఎందుకు వద్దు అంటున్నామంటే, ప్రధానంగా ఎందుకు వద్దు అంటున్నామంటే మీరు ప్రైవేట్ యాజమాన్యాలకు ఇస్తున్నారు, మేము శాలరీస్ ఇవ్వడానికి కూడా వాళ్ళు మాకు ఫండ్స్ రావట్లేదు అన్నారు. మేము ఒక్కటే అడుగుతా ఉన్నాము, వాహనాలు అయితే ఆపకూడదు అంటున్నారు. మీరు ఎప్పుడైతే బిల్స్ ఇవ్వలేదో పోయినసారి ఈ గత ఈ నెల రోజుల్లోనే దగ్గర దగ్గర వాహనాలకు డీజిల్ కొట్టించలేక దాదాపుగా ఇరవై ముప్పై జిల్లాలోనే పది వాహనాలు ఆగిపోయిన పరిస్థితి వచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా నూట ఇరవై వాహనాలు ఆగిపోయినాయి డీజిల్ కొట్టించలేక. మరి వాళ్ళు తీసుకు వాళ్ళు చేసేది ఏంటి? మా సమస్యల కోసం మేము మేము చేసేది ఏంటి? కాబట్టి దయచేసి ప్రభుత్వ పెద్దలు కానీ ప్రభుత్వ యాజమాన్య పెద్దలు కానీ మా రాష్ట్ర నాయకత్వాన్ని కూడా పిలిచి ఈ సమస్యలు పరిష్కరించిన యెడల ఈ విధంగా మేము మాకు తోడు మేము ఒక్కళ్ళమే కాదు, మాకు రకరకాల రాజకీయ ప్రజా సంఘాలన్నింటినీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఈ రోజు రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించుకున్నాము. వారందరూ మద్దతు తీసుకొని కూడా మేము ఈ నెల ఇరవై ఐదు తర్వాత అర్ధరాత్రి తర్వాత మేము తీసుకునే కఠినమైన నిర్ణయం వాహనాలు మొత్తం.
అఖిల భారత యువజన సమైక్య ఏఐవైఎఫ్ ఇరవై రెండవ రాష్ట్ర మహాసభలు ఫిబ్రవరిలో జరగనున్నాయి. శ్రీకాకుళంలో జరిగే మహాసభల పోస్టర్లని శనివారం కొత్తపేట సిపిఐ కార్యాలయంలో విడుదల చేశారు. రాష్ట్రంలో వాలంటీర్లని అర్ధాంతరంగా తొలగించి నిరుద్యోగ సమస్యను పెంచారని ఈ సందర్భంగా మండిపడ్డారు. ఇందుకోసం మహాసభల్లో పోరాటాలకి రూపకల్పన చేసే విధంగా తీర్మానాలు చేస్తామని చెప్పారు.
మిగతా రాష్ట్ర మహాసభల్ని, అఖిల భారత యువజన సమాఖ్య రాష్ట్ర మహాసభల్ని ఫిబ్రవరి ఆరు నుంచి తొమ్మిది దాకా శ్రీకాకుళంలో జరగబోయే అఖిల భారత యువజన సమాఖ్య రాష్ట్ర మహాసభల్ని వర్ధిల్లాలి. అఖిల భారత వాలంటీర్ల సమస్యల పైన పోరాడతాం, నిరుద్యోగ సమస్యల పైన.
నా పేరు పరుచూరి రాజేంద్ర, ఏఐవైఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు. అఖిల భారత యువజన సమాఖ్య ఏఐవైఎఫ్ ఇరవై రెండవ రాష్ట్ర మహాసభలో ఫిబ్రవరి ఆరో తారీఖు నుండి తొమ్మిదో తారీఖు వరకు శ్రీకాకుళంలో జరగబోతా ఉన్నాయి. మొదటి రోజు ఆరవ తారీఖున వేలాది మంది యువకులతో పెద్ద ఎత్తున ప్రదర్శన బహిరంగ సభ నిర్వహించడం జరుగుతోంది. ఈ మహాసభల్లో రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి నిరుద్యోగ సమస్య పరిష్కారం కోసం, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రభుత్వ శాఖల్లో ఖాళీగా ఉన్నటువంటి పోస్టులు భర్తీ చేయాలని, మెగా డిఎస్సి విడుదల చేయాలని, అదేవిధంగా నిరుద్యోగ సమస్య పరిష్కారానికి మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేసి నిరుద్యోగ సమస్య పరిష్కారానికి శాశ్వత సమస్య పరిష్కారానికి చూపాలని చెప్పేసి ఏఐవైఎఫ్ గా మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా రెండు లక్షల అరవై వేల మంది వాలంటీర్లు ఉన్నారు. గత ఎన్నికల సమయంలో ఉగాది నాడు మీ అందరికీ కూడా తీపి వార్త చెప్తున్నాను, మిమ్మల్ని అందరినీ కొనసాగిస్తాము, ఐదు వేల రూపాయలతో ఏమీ రాదు, పదివేల రూపాయలు గౌరవ వేతనం ఇస్తామని చెప్పేసి ప్రస్తుత ముఖ్యమంత్రి అప్పటి ప్రతిపక్ష నేత నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. కానీ అధికారంలోకి వచ్చి ఐదు నెలలు గడుస్తున్నా కూడా వాలంటీర్ల సమస్య పరిష్కారానికి ఏ ఒక్క సమావేశంలో కూడా చర్చించకపోవడం బాధాకరం. నిన్న జరిగినటువంటి శాసనమండలి సమావేశాల్లో మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి గారు వాలంటీర్ వ్యవస్థ లేదు అని చెప్పేసి ప్రకటించడం సరైనటువంటి పద్ధతి కాదు. గత ప్రభుత్వం వాలంటీర్ వ్యవస్థను ఇంప్లిమెంట్
రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగ సమస్య ఏ విధంగా ఉన్నదో గత ప్రభుత్వంలో కూడా అనేక పోరాటాలు చేసి ఆ ప్రభుత్వ పతనానికి కూడా ఈ యొక్క నిరుద్యోగులు కారణమయ్యారు. ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం అధికారంలో రానప్పుడు మేము రాగానే రెండు లక్షల పైచిలుగా ఉన్న ప్రభుత్వ ఉద్యోగాలను వెంటనే భర్తీ చేస్తాము, వాలంటీర్లకు కేవలం ఐదు వేల రూపాయలు మాత్రమే ఇస్తా ఉన్నారు, పదివేల రూపాయలు గౌరవ వేతనం ఇస్తా ఉన్న ఈ యొక్క చంద్రబాబు నాయుడు గారు, ఎన్డీఏ కూటమి నేతలు పవన్ కళ్యాణ్ గారు, మీరు నిరుద్యోగులకు ఏ విధంగా మోసం చేస్తా ఉన్నారో ఇప్పుడు మీరు జనాల్లోకి రాండి, ఇప్పుడు ప్రజల్లోకి రాండి. ఆనాడు పాదయాత్రలు సభలు పెట్టి మీరు ఏ విధంగా అయితే చెప్పారో ఈనాడు మేము ఇవ్వలేకపోతా ఉన్నాము, ఈ యొక్క హామీలు చూసి భయం వేస్తా ఉందని చంద్రబాబు నాయుడు గారు శాసనసభలోనే ప్రకటిస్తున్నారంటే ఇన్నాళ్ళు ఈ దేశంలోనే సీనియర్ ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారి మాటలకు కూడా విలువ లేకపోతే ఏ విధమైన రాజకీయం మీరు చేస్తా ఉన్నారో ప్రజలకు అర్థమవుతా ఉన్నది. ఇంకోవైపు చూస్తా ఉంటే రెండు లక్షల అరవై వేల మంది వాలంటీర్లు రోడ్డును పడి పోరాటాలు చేస్తా ఉంటే పోలీసులను అడ్డు పెట్టుకొని మేము అధికారంలో రానప్పుడు ప్రజాస్వామ్యాన్ని కూనీ చేశారన్న లోకేష్ గారు మిమ్మల్ని సూటిగా అడుగుతా ఉన్నాము. ఈనాడు మీరు అధికారంలోకి వచ్చారు, ఆనాడు జగన్మోహన్ రెడ్డి ప్రజా
Guntur Phoenix mall first floor నందు ఎస్ఏఎస్ఎస్ హెయిర్ బ్యూటీ సలూన్ నూతనంగా పలువురు ప్రముఖుల చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా మేనేజింగ్ డైరెక్టర్ ను సురేష్ మీడియాతో మాట్లాడారు. మా వద్ద జెంట్స్ కి లేడీస్ కి వేరువేరుగా హెయిర్ కట్స్ మరియు hair treatment, pedicure, facials, makeup, family makeup, అన్ని రకాల ఫ్యాషన్ హెయిర్ కట్స్ ఉన్నాయని విజయవాడలో మొదటిగా పీవీపీ మాల్ నందు మరియు గుంటూరులో ఫినిక్స్ మాల్ నందు ప్రారంభించడం సంతోషంగా ఉందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పలువురు ప్రముఖులు, కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
అందరు look here, look here, smile smile smile, clap, smile smile. అన్న కట్ చేపిస్తున్నా. ఏ కొట్టండి, కట్ చేయండి, కట్ చేయండి, స్మైల్. వాళ్ళ మీద కట్ చేయండి. నానా పర్లేదు, వచ్చే వచ్చే నానా. Smile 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 smile.
గుంటూరు ప్రజలందరికీ శుభాకాంక్షలు. మా శాస హెయిర్ అండ్ బ్యూటీ తరపున శుభాకాంక్షలు తెలుపుతున్నాం. ప్రభు మనకు మన గుంటూరుకి ఈరోజు శాస్ హెయిర్ అండ్ బ్యూటీ గుంటూరుకి పరిచయం చేయటం అంది. అది ఫినిక్స్ మాల్ ఫస్ట్ ఫ్లోర్ నందు. మా దగ్గర ప్రీమియం సర్వీసెస్, హెయిర్ కట్స్, అలాగే ఫ్యామిలీ మొత్తం వచ్చే విధంగా హెయిర్ మేకప్ సర్వీసెస్, ఫేషియల్స్ అన్నీ కూడా అవైలబుల్ ఉంటాయి. ఇది ప్రప్రథమంగా గుంటూరుకి తీసుకురావడం కూడా మాకు చాలా ఆనందంగా ఉంది. మా బ్రాంచెస్ ఇది విజయవాడ పీవీపీ మాల్, ఈ రోజు గుంటూరు ఫినిక్స్ మాల్ రావటం చాలా అదృష్టంగా భావిస్తున్నాము. గుంటూరు ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని, మా క్వాలిటీ సర్వీసెస్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాము.
మీ దగ్గర ఉన్న సర్వీస్లో
మా దగ్గర మనకి ఫేస్కి సరిపోయే స్టైలిష్ హెయిర్ కట్స్, అలాగే ఫ్యామిలీ మొత్తం వచ్చే విధంగా ఫ్యామిలీ మొత్తం ఫేషియల్స్ కానీ, మేకప్స్ సర్వీసెస్, అలాగే మనకు హెయిర్స్ ట్రీట్మెంట్స్, ఫేస్ ట్రీట్మెంట్స్ అన్నీ కూడా ఉంటాయి. ఈ బ్రాండ్ ఇక్కడికి తీసుకురావడం కూడా మేము గర్వంగా భావిస్తున్నాము.
పార్టీస్కి మ్యారేజ్కి స్పెషల్ ప్యాకేజెస్ ఏమైనా ఉన్నాయండి?
అవునంటే కింద మనకు ఇప్పుడు స్టూడెంట్స్ కూడా మామూలుగా ఫోర్ హండ్రెడ్ రూపీస్ ఉండే హెయిర్ కట్ కూడా ఇప్పుడు త్రీ హండ్రెడ్ రూపీస్కే అందిస్తున్నాము.
అన్ని అందుబాటు ధరలో ఉన్నాయి.
అన్ని అందుబాటు ధరలో ఉంటాయి. సామాన్యుడి దగ్గర నుంచి అందరూ కూడా ఉపయోగించుకునే విధంగా ఉంటుంది. రేట్లు కూడా అందరు కూడా ఎఫోర్డబుల్ ప్రైజెస్లోనే ఉంటాయి.
అంటే కొంతమంది పెద్ద కాంప్లెక్స్ కదని ఆలోచిస్తారు.
విజయవాడ పీవీపీ మాల్లో కూడా ఉంది. పీవీపీ మాల్లో కూడా అందరూ మీడియం మిడిల్ క్లాస్ నుంచి హై క్లాస్ దాకా అందరూ కూడా వచ్చి ఉపయోగించుకుంటూ ఉంటారు.
ఇచ్చోండి
అలాగే ఇది కూడా అందరికీ అందుబాటు ధరలోనే ఉంచుతాము. ఎందుకంటే మా టార్గెట్ అంతా మధ్యతరగతి నుంచి క్లాస్ దాకా అందరూ కూడా వచ్చేటట్టు మా టార్గెట్. గుంటూరు నగర ప్రజలందరూ కూడా మా దగ్గరకు వచ్చి మా సర్వీసెస్ని ఒకసారి చూసి వెళ్ళవలసిందిగా కోరుచున్నాం.
దీన్ని.
బాగుంటే మళ్ళీ వస్తాం.